మాట్లాడుకుంటామని గదిలోకి వెళ్ళిన మా అత్త అతను ఎంతసేపైనా బయటకు రాలేరు. అదేంటి మాట్లాడుకోవడానికని వెళ్ళినోళ్ళు ఇంకా బయటకు రావడం లేరు అని గది దగ్గరకు వెళ్ళి చూశాను. డోర్ని చిన్నగా నెట్టాను. లోపల నుంచి డోర్ లాక్ చేసి ఉంది. ఇక దాంతో డోర్ సందులో నుంచి లోపలికి తొంగి చూశాను. అప్పటికే అత్త అతను ఫుల్ బిజీగా ఉన్నారు. వాళ్ళను చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాను. మాట్లాడుకోవడానికని వచ్చి ఈ విధంగా చేస్తున్నారేంటి అనుకున్నాను. అలాగే వారిద్దరిని చూస్తూ ఉన్నాను. ఉన్నట్టుండి అతను లేచి మా అత్తతో ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాను అని చెప్పి డోర్ దగ్గరకు నడుచుకుంటూ వస్తున్నాడు. అతను రావడం చూసి గబాల్న వెనక్కి వెళ్ళిపోయి ఏమీ తెలియనట్లు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని నా లంచ్ చేస్తూ ఉన్నాను. బయటకు వచ్చిన అతను ఇప్పుడు ఎవరైనా వచ్చారా అని అడిగాడు. అలాంటిదేం లేదే అన్నాను. నన్ను చూసి చిన్నగా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళడం ఆలస్యం, మళ్ళీ వెంటనే డోర్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి తలుపు సందులో నుంచి లోపలికి చూస్తూ ఉన్నాను. ఇంతలోనే మా అత్త ఏమైంది అని అతన్ని అడిగింది. ఎవరో మనల్ని తొంగి చూసినట్లు అనిపించింది, అందుకే వెళ్ళి చూసొస్తున్నా అన్నాడు. అలా మొత్తానికి వారిద్దరూ వారి పనిని పూర్తి చేసుకున్నారు. ఇక అతను లేచి వెంటనే తన బట్టలు వేసుకొని బయటకు వస్తూ ఉన్నాడు. తను రావడం చూసి మళ్ళీ డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళి కూర్చున్నాను. ఇక అలా లంచ్ చేస్తూ ఉన్నాను. గదిలో నుంచి బయటకు వచ్చిన అతను నన్ను చూసి చిన్నగా నవ్వి బాగా కనిపించిందా అని అడిగాడు. ఇక అంతే, ఆ మాటతో ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఇంతలోనే అతని వెనకే మా అత్తొచ్చి ఏంటి ఇద్దరేదో మాట్లాడుకుంటున్నట్టున్నారు అని అడిగింది. అలాంటిదేం లేదు, మన విషయం ఎవరితో చెప్పొద్దు అని తనకి చెప్తున్నా అన్నాడు. ఇక అలాగే తను సరే మరి నేను వెళ్ళిపోతున్నాను అని అక్కడి నుంచి బయలుదేరాడు. వెళుతూ వెళుతూ ఒక్కసారిగా వెనక్కి తిరిగి నన్ను చూసి చిన్నగా నవ్వుతూ వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే మా అత్త కూడా ప్లీజే నీకు దండం పెడతాను, దయచేసి ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకు, ముఖ్యంగా మీ అమ్మమ్మకు మీ మామయ్యకు కానీ ఈ విషయం తెలిస్తే నన్ను చంపేస్తారు అని బ్రతిమాలింది. సరేలే అత్త, ఎవరికీ చెప్పనులే, నువ్వేం టెన్షన్ పడకు అని అత్తకు మాటిచ్చాను. మళ్ళీ ఒకరోజు సాయంత్రం నేను కాలేజ్ నుంచి బస్ దిగి ఇంటికి నడుచుకుంటూ వస్తుంటే నన్ను చూసి అతను బైక్ మీద వెళుతూ బైక్ ఆపి నా దగ్గరకు వచ్చాడు. ఎలా ఉన్నావు అని నన్ను పలకరించాడు. అతన్ని చూసి కంగారుగా బాగానే ఉన్నాను అని ఏమీ మాట్లాడకుండా అలాగే కదలబోతుంటే ఒక్క నిమిషం ఆగు అన్నాడు. ఏంటి అని అడిగాను. ఇదిగో నా ఫోన్ నంబర్ అంటూ తన ఫోన్ నంబర్ ఇస్తున్నాడు. నీ ఫోన్ నంబర్ నాకెందుకు అని అడిగాను. ఏమో, ఏ అవసరమైనా రావచ్చేమో, ఎందుకైనా పనికొస్తుంది, ఉంచుకో అన్నాడు. అలాంటిదేం లేదు, నాకు నీ ఫోన్ నంబర్ అవసరం లేదు అని అలాగే అడుగు ముందుకు వేస్తున్నాను. నాకు బాగా తెలుసు ఆ రోజు నువ్వు మొత్తం చూసావని అన్నాడు. ఆ మాటతో నాకు కొంచెం ఏదోలా అనిపించింది. అలాంటిదేం లేదు, నేను అసలేం చూడలేను అని దబాయించాను. నువ్వు అలా దబాయించినంత మాత్రాన నిజం అబద్ధమైపోదు. నువ్వు చూడడం నేను చూశాను. నువ్వు చూస్తున్నావని నేను ఇంకా నీకు బాగా కనిపించాలని చేశాను. ఇంతకీ నా పనితీరు ఎలా ఉంది, నీకు బాగా నచ్చిందా అని అడిగాడు. ఇక నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. అతను అలా అడిగేసరికి నేను సైలెంట్గా ఉండిపోయాను. నా పనితీరు నీకు బాగా నచ్చినట్లయితే నాతో ఏదైనా నీకు పని అవసరం ఉంటే ఫోన్ చేయి. నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా నేను రావడానికి రెడీగా ఉన్నాను అని తన ఫోన్ నంబర్ నా చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నిజానికి ఆ రోజు మా అత్తయ్యని అతన్ని ఆ విధంగా చూసినప్పటి నుంచి నాకు కూడా ఏదో తెలియని ఫీలింగ్ కలిగింది. అప్పటి వరకు నాకు ఎలాంటి అనుభవము లేదు. కానీ అది చూడగానే నాకు ఎందుకో ఒకసారి ట్రై చేస్తే బాగుండు అనిపించింది. ఒకవైపు చూస్తే నాలో కోరికలు సముద్రంలోని అలల్లాగా ఎగిరిపడుతున్నాయి. ఇక దానికి తోడు ఇప్పుడు అతను డైరెక్ట్గా ఫోన్ చేయమని నంబర్ కూడా ఇచ్చాడు. ఫోన్ చేయాలని నాకు ఉంది, కానీ ఫోన్ చేస్తే ఏమవుతుందో ఏమో అని ఒక భయం. నేను చూస్తే 21 సంవత్సరాల వయసున్న చిన్నదాన్ని, అందులోనూ ఎలాంటి ఎక్స్పీరియన్సు లేదు. అతను చూస్తే 35 సంవత్సరాలు ఉన్న వ్యక్తి, పైగా చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. అతన్ని నేను భరించగలనా అనిపించేది. అందుకే భయం వేసి ఫోన్ చేయకుండా అలాగే ఉండిపోయాను. కానీ రోజు రోజుకి నాలో కోరిక ఎక్కువైపోతుంది. అందులోనూ మా అత్త మొహం చూసిన ప్రతిసారి నాకు అతనే గుర్తొస్తున్నాడు. నాకు ఎలాగో విషయం తెలిసిపోయింది కదా అనేసి మా ఇంట్లో ఎవరూ లేనప్పుడల్లా నేనున్నానని కూడా చూడకుండా మా అత్త ధైర్యంగా అతన్ని ఇంటికి పిలుచుకునేది. నా కళ్ళ ముందే ఇద్దరూ గదిలోకి వెళ్ళేవాళ్ళు. వాళ్ళిద్దరూ లోపల ఏం చేస్తున్నారు అన్న ఊహ వస్తేనే నా ఒంట్లో వేడి కలుగుతుంది. ఒకవైపు అత్త చూస్తే అతనితో బాగా ఎంజాయ్ చేస్తుంది. అత్తని చూస్తుంటే నాకు కొంచెం కుళ్ళనిపిస్తుంది. అతనేమో అత్తను కలవడానికి వచ్చిన ప్రతిసారి నా వైపు ఓరగా చూసేవాడు. ఇంకా ఎన్ని రోజులు ఫోన్ చేయకుండా అలాగే ఉంటావు, ఫోన్ చేయొచ్చు కదా అన్నట్టు కళ్ళతోనే చెప్పేవాడు. అతనితో నేనేం మాట్లాడకపోయినా కానీ అతని వైపు చూస్తుంటే నాకు మొత్తం అర్థమైపోతుంది. మా అత్త దగ్గరకు వచ్చి వెళుతున్నాడనే కానీ అతని చూపు మొత్తం నా మీదే ఉంది. ఇక వాళ్ళిద్దరినీ ఎప్పటికప్పుడు అలా గదిలో చూస్తూ ఉండడం నా వల్ల కావడం లేదు.
ఎన్ని రోజులు నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలి అనిపించింది. ఇక ఇదంతా నాకు అవసరం లేదు అనుకొని మొత్తానికి ధైర్యం చేసి ఒకరోజు అతనికి ఫోన్ చేశాను. ఇక నేను ఫోన్ చేసిన వెంటనే తను గుర్తుపట్టి, నాకు తెలుసు నువ్వు ఫోన్ చేస్తావని, కాకపోతే బాగా లేట్ చేశావు అన్నాడు. అలా అతనితో కొంచెం సేపు మాట్లాడాను. చెప్పు, ఏం చేయాలి నీకోసం అని అడిగాడు. ఒక్కసారి నాకు కూడా నీతో ఆ విధంగా ఉండాలని ఉంది, కాకపోతే ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకూడదు అన్నాను. నాకు తెలుసు నువ్వు నాకు ఫోన్ చేసి ఈ మాట అడుగుతావని, నేను రెడీగా ఉన్నాను. మరి మీ అత్త విషయం ఏం చేద్దాం, మీ అత్తకు తెలిస్తే అని అడిగాడు. మా అత్త గురించి నువ్వు వదిలేసేయ్, నేను చూసుకుంటాను. నేను చెప్పిన సమయానికి నువ్వు ఇంటికి వచ్చేసేయ్ అని చెప్పాను. అలా నేను చెప్పినట్టుగానే ఒక 2 రోజుల తర్వాత అతను మా ఇంటికి వచ్చాడు. అప్పటికి ఇంట్లో మా అత్త నేను తప్ప ఎవరూ లేరు. అతన్ని చూసి మా అత్త, ఏంటి ఈ టైంలో వచ్చావు, ఎవరైనా చూస్తే బాగోదు, మళ్ళీ మా ఇంట్లో వాళ్ళు వస్తారేమో, త్వరగా వెళ్ళిపో అంది. తను అలాగే ఏం మాట్లాడకుండా నుంచొని ఉన్నాడు. చెప్తుంది నీకు కాదా, అర్థం కావడం లేదా, ఎవరైనా వస్తారు వెళ్ళిపో అంది. కంగారు పడక అత్త, ఎవరూ రార్లే, అతన్ని పిలిచింది నేనేను అని చెప్పాను. నువ్వా, ఎందుకు, అతనితో నీకేం పని అని అడిగింది. కొంచెం పని ఉందిలే అని చెప్పి అతన్ని లోపలికి రమ్మన్నాను. అతను అలా లోపలికి వస్తూ ఉంటే ఇంతలోనే అత్త అతని చేయి పట్టుకొని, ఆగు, అసలేం జరుగుతుంది, నాకేం అర్థం కావడం లేదు అని అడిగింది. ఏముంది, నీతో ఉన్నట్టుగానే తనతో ఉండాలంట, లేదంటే మీ ఇంట్లో వాళ్లకు చెప్తానని తను బెదిరిస్తుంది అన్నాడు. ఆ మాటతో మా అత్త ఒక్కసారిగా షాక్ అయిపోయింది. ఏం మాట్లాడుతున్నావు అని అడిగింది. అవునత్త, నేనే అతన్ని పిలిచాను, నాకు అతనితో ఉండాలని ఉంది అని అడిగాను. ఏంటే, నీకేమైనా పిచ్చిగాని పట్టిందా, తనతో నువ్వు ఉండడం ఏంటి, నీ వయసేంటి తన వయసేంటి, కొంచెమైనా నీకు అర్థమవుతుందా అని అంది. నాకు అంతా బాగా అర్థమవుతుంది అత్త, మిమ్మల్ని పదే పదే ఆ విధంగా చూస్తూ ఉన్నాను కదా, నేను కూడా ఒకసారి ఆ సుఖాన్ని చూడాలనుకుంటున్నాను అన్నాను. ఇక అంతే, మా అత్త నన్ను చెడామాడా తిట్టడం మొదలుపెట్టింది. ఆవిడ మాటలు ఏమీ పట్టించుకోలేను. తను చెప్పేది కనీసం చెవికి కూడా వేసుకోలేను. అది పిలిచింది సరే, నువ్వెలా వచ్చావు, నీకు కొంచెమైనా బుద్ధి లేదా, అదంటే చిన్నపిల్ల, తెలుసో తెలియకో నిన్ను పిలుస్తుంది, నువ్వెలా వస్తావు అని అతన్ని తిడుతుంది. ఏం చేయను, మన గురించి మీ ఇంట్లో చెప్తానంటుంది. మరి మీ ఇంట్లో తెలిస్తే ఇంకేమైనా ఉందా, ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుంది.
అన్నాడు. సరే ఇక డిస్కషన్ ఆపి లోపలికి పదండి అన్నాను. ఆగవే, నేను చెప్పేది విను, అతన్ని నువ్వు తట్టుకోలేవు, ఇది కరెక్ట్ కాదు అంది. అత్త మర్యాదగా వదులుతావా, లేకపోతే నిజంగానే మీ విషయం ఇంట్లో చెప్పాలనా అన్నాను. ఇక అంతే, ఆ మాటతో వెంటనే మా అత్త అతని చేయి వదిలేసింది. అతను నా వెంటే నా గదిలోకి నడుస్తున్నాడు. వెళుతున్న అతన్ని మళ్ళీ చేయి పట్టుకొని పక్కకు లాగి, అదంటే చిన్నపిల్ల, ఏదో కోరిక తట్టుకోలేక వయసులో ఉండి ఇలా నిన్ను అడుగుతుంది, కానీ నువ్వు నాతో ఉన్న విధంగా దానితో ఉండకు, ఎందుకైనా మంచిది, కొంచెం జాగ్రత్తగా ఉండు, గదిలో గంటలు గంటలు ఉండకుండా త్వరగా బయటకు వచ్చేసేయ్ అని చెప్పింది. వెంటనే అతను నా గదిలోకి వచ్చేశాడు. మా అత్తకు మాత్రం ఎక్కడ లేని టెన్షన్ మొదలైంది. నా గది బయటనే కాలు కాలిన పిల్లిలాగా అటు ఇటు టెన్షన్ టెన్షన్గా తిరుగుతుంది. ఇక తను నా గదిలోకి వచ్చాక ఏం జరిగిందనేది నేను నెక్స్ట్ పార్ట్లో వివరిస్తాను. ఇది ఈరోజు స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక్క లైక్ అయితే ఇవ్వండి. మీరిచ్చే ఒక్క లైకు నాకు చాలా వాల్యుబుల్ అండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా దగ్గర ఇంకా చాలా మంచి మంచి కథలు ఉన్నాయి. మంచి మంచి కథలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.